ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని మరి కాసేపట్లో ప్రారంభించబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు జాగృతి ఆఫీస్ ప్రారంభోత్సవ పూజను కవిత నిర్వహించనున్నారు. బంజారాహిల్స్ లోని కవిత నివాసం పక్కనే తెలంగాణ జాగృతి ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఇక ఆఫీస్ ప్రారంభోత్సవం అనంతరం కవిత కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని మరికాసేపట్లో ప్రారంభించబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు జాగృతి ఆఫీస్ ప్రారంభోత్సవ పూజను కవిత నిర్వహిస్తారు. బంజారాహిల్స్ లోని కవిత నివాసం పక్కనే తెలంగాణ జాగృతి ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఇక ఆఫీస్ ప్రారంభోత్సవం అనంతరం కవిత కీలక ప్రకటన చేసే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఏం జరగబోతోంది? నాలుగు గంటలకు ఆఫీస్ ప్రారంభోత్సవం అనంతరం కూడా అంటే ఏమైనా ఒక కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఏమైనా కనిపిస్తోందా? ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్ రమణ, ఖచ్చితంగా మరి కాసేపట్లో ఇక్కడ బంజారాహిల్స్లో ఉన్నటువంటి నందినగర్లో జాగృతి నూతన కార్యాలయాన్ని ఓపెన్ చేయబోతున్నారు కల్వకుంట్ల కవిత. ప్రస్తుతం మనం బంజారాహిల్స్లో ఉన్నటువంటి కవిత నివాసం దగ్గర ఉన్నాం. విజువల్స్ లో చూస్తున్నాం కదా, ఈ విజువల్స్ లో ఇప్పుడు మనం చూస్తున్నది కవిత నివాసం. ఈ నివాసంలోనే అనేక మీడియా సమావేశాలు, జాగృతికి సంబంధించినటువంటి సమావేశాలు అన్ని కూడా ఈ యొక్క ఇంట్లోనే, తన నివాసంలోనే గత కొన్ని ఏళ్ల నుంచి కూడా ఇక్కడే నిర్వహించేది. ఏం మీడియా సమావేశం ఏర్పాటు చేయాలని ఇక్కడే పెట్టేది, ఏదన్నా జాగృతి కీలక సమావేశం ఏర్పాటు చేయాలన్నా కూడా ఇక్కడే పెట్టేది. రైట్, ఇక్కడ చూసినాం కదా, దీనికి కరెక్ట్ గా ఎగ్జాక్ట్లీ దీనికి ఆనుకొని లెఫ్ట్ సైడ్ లో మనకి విజువల్స్ లో చూస్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్ ఆనుకుని ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఇదే బిల్డింగ్ ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు పూజ కార్యక్రమం తర్వాత నూతన జాగృతి నూతన కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నారు కవిత. ఇప్పటికే ఈ యొక్క బిల్డింగ్ సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా పూర్తి అయిపోయాయి. సో ఏర్పాటు లోపల ఆ కవిత భర్త
కవిత నివాసం
సాయంత్రం నాలుగు
ఆ బిల్డింగ్ లో పూజ కార్యక్రమం ఉంటుంది. పూజ కార్యక్రమం ముగిసిన తర్వాత కవిత మీడియాతో మాట్లాడబోతుంది. అయితే ప్రస్తుతం అయితే ఈ కార్యాలయం జాగృతి కార్యాలయమే. అంటే గతంలో ఆ పంజాగుట్ట ప్రాంతాల్లో పాత జాగృతి కార్యాలయం ఉండేది. సో దాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేస్తున్నాము. ప్రస్తుతం ఇది జాగృతి నూతన కార్యాలయం అని మాత్రమే కవిత అనౌన్స్ చేయబోతుంది. సో దాంతో పాటుగా కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఏవైతే కేసీఆర్ కి ఇచ్చారో జూన్ ఐదో తారీఖు రోజు విచారణకి కేసీఆర్ ని హాజరు కావాలని అందులో పేర్కొన్నారు. దానికి సంబంధించి జూన్ నాలుగో తారీఖు నిరసన కార్యక్రమం చేపట్టేందుకు సిద్ధమవుతుంది కవిత. జాగృతి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాలని కవిత భావిస్తుంది. అసలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ కు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ప్రపంచంలోనే ఒక పెద్ద అతిపెద్ద lift irrigation project Kaleshwaram project. దీనికి సంబంధించి ఏ విధంగా కేసీఆర్ కు నోటీసులు ఇస్తారన్న దానిపైన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాలని కవిత భావిస్తుంది. సో అదే స్టేట్మెంట్ మరి కాసేపట్లో మీడియాతో మాట్లాడబోతుంది కవిత. సో పూజ నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. దాని తర్వాత జాగృతి నాయకులు జిల్లాల నుంచి కూడా ఇప్పుడిప్పుడు అందరికీ చేరుకుంటున్నారు. వారందరి సమక్షంలోనే చాలా కీలకమైన మీడియా
వారందరి సమక్షంలోనే చాలా కీలకమైన మీడియా సమావేశం మరి కాసేపట్లో మాట్లాడబోతుంది. అందులో మొదటగా మాట్లాడే అంశం ఏంటంటే జూన్ నాలుగు ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాము. కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ కు ఇచ్చినటువంటి నోటీసులను వ్యతిరేకిస్తూ ఆ నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున ఉండబోతుంది అనేది కూడా ఆమె చెప్పబోతుంది. దాని తర్వాత ఇక ఆమె ఏం మాట్లాడబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కలిగిస్తుంది. ఇదే నూతన జాగృతి కార్యాలయంలో ఇక్కడ నుంచి అనేక సభలు, సమావేశాలు కూడా ఇక్కడ నుంచి ఇక్కడే ఉండబోతున్నాయి. కవిత మీడియాతో మాట్లాడాలన్నా ఇక్కడే మాట్లాడబోతుంది. కవిత ఏదైనా ఆ జాగృతి సంబంధించినటువంటి కార్యక్రమం తీసుకోవాలన్నా ఇక్కడే నిర్మించబోతుంది. ఇన్నాళ్ళు తన ఇంట్లో ఆ ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించేది, కాకపోతే ఇప్పుడు దానికి ఇంటికి కరెక్ట్గా లెఫ్ట్ సైడ్ కానుకున్నటువంటి ఇల్లుని తీసుకున్నారు. సో ఇది మొత్తం కూడా పూర్తిగా పార్ట్ జాగృతి కార్యాలయానికి వాడుకునే విధంగా దాదాపుగా భర్త అన్ని ఏర్పాట్లు పరిశీలిస్తున్న నాలుగు గంటలు కాబట్టి
ఏ హాల్లో నిర్వహించాలో ఏంటి వాళ్ళు కూడా చూస్తున్నారు. సో ఇక అన్ని వాస్తు ప్రకారం కూడా అన్ని సరిగా ఉన్నాయా లేవా అని కూడా పరిశీలిస్తున్నారు. సో అవన్నీ పూర్తయిన తర్వాత సరిగ్గా మూడు గంటల యాభై నిమిషాలకు కవిత తన నివాసం నుంచి పక్కన ఉన్నటువంటి ఇంట్లోకి వస్తుంది. ఇక్కడ నాలుగు గంటలకు పూజ కార్యక్రమంలో పాల్గొంటుంది. ఈ రోజు మంచి రోజు సాయంత్రం నాలుగు గంటలకైనా పూజ నిర్వహిస్తున్నారు. దాని తర్వాత ఇక్కడే మీడియాతో కూడా వారి కాసేపట్లో కవిత మాట్లాడబోతుంది. ప్రస్తుతం అయితే మనం ఇదే జాగృతి కార్యాలయం దగ్గర అయితే మాత్రం అనేక ఆ విషయాలు కూడా మరి కాసేపట్లో కవిత మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది రమణ. సో అయితే చూడాలి మరి అంటే రమణ
ఓకే సైదులు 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 వినబడుతోందా? ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అంటే ఈ కార్యాలయ ప్రారంభోత్సవ పరిస్థితిలో ఎవరైనా బీఆర్ఎస్ నేతలు పాల్గొనేటువంటి ఛాన్స్ ఉందా? కీలకమైన నేతలు కానీ ఎవరైనా వచ్చే అవకాశం కనిపిస్తోందా మనకున్న సమాచారం ప్రకారం?
ఇక్కడ మనం చూడాలి, ఎందుకంటే వాస్తవంగా ఇప్పుడు మనకి పూజా కార్యక్రమం నూతన జాగృతి కార్యాలయం
పూజా కార్యక్రమం నూతన జాగృతి కార్యాలయం నాలుగు గంటలకు ఉండబోతుంది.
చెప్పడం జరిగింది అధికారికంగా. సో మిగిలిన అంశాలు ఏక అంశం అంటే ఏంటి, బీఆర్ఎస్ ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా ప్రస్తుతం తెలంగాణ భవన్లో ఉన్నారు. మొన్న జరుగుతున్నటువంటి వెబ్సైట్ మొత్తం కవిత వెబ్సైట్ కానీ, కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ కు నోటీసులు ఇచ్చినటువంటి అంశం కానీ, అన్నిటిపైన కూడా ప్రస్తుతం కొందరు నేతలందరూ కూడా తెలంగాణ భవన్కి వస్తున్నారు, భవన్లో ఉంటున్నారు. సో వారికి ఆహ్వానం ఉందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. కాబట్టి సో చూడాలి, నాలుగు గంటలు ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఇది జాగృతి పూజ నూతన పూజ కార్యాలయానికి మాత్రం నూతన భవనానికి పూజ నాలుగు గంటలకు ఉండబోతుంది కాబట్టి మరి ఇంకెవరైనా వస్తారా రారా అనేది కూడా తెలియాల్సింది. ప్రస్తుతం అయితే ఇక్కడ చేరుకుంటున్న వారంతా కూడా జాగృతికి చెందినటువంటి వారు మాత్రమే ఇక్కడికి చేరుకుంటున్నారు. జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్నారు. పార్టీ నాయకులు కానీ పార్టీ జెండాలు కానీ ఇక్కడ ఎటువంటి లేవు. అంటే గులాబీ జెండాలు కానీ అదేవిధంగా గులాబీ లీడర్ల ఫ్లెక్సీలు కూడా ఇక్కడ లేవు. ఓన్లీ ఆ జాగృతి ఆధ్వర్యంలో నూతన కార్యాలయం బంజారాహిల్స్ ఏర్పాటు చేయబోతున్నటువంటి అంశం. దాంతో పాటుగా ఫ్లెక్సీలో కూడా కేసీఆర్ ఫోటో ఉంది, కవిత ఫోటో ఉంది. ఎవరైతే ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తారో వారి ఫోటో మాత్రమే ఉన్నది తప్ప ఎక్కడ కూడా పింక్ కలర్ ఫ్లెక్సీ కానీ పింక్ కలర్ జెండాలు కానీ పింక్ కలర్ అంటే గులాబీ నేతలు ఎవరు కూడా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. చూడాలి మరి నాలుగు గంటలకు ఇంకెవరైనా వస్తారా, కవితతో పాటు ఎవరైనా జాయిన్ అవుతారా ఏంటనేది కూడా తెలియాల్సింది. ప్రస్తుతం అయితే వివిధ జిల్లాల నుంచి జాగృతి నాయకులందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. చేరుకున్న తర్వాత పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. పాల్గొన్న తర్వాత నాలుగు గంటలకు కవిత కీలకమైన మీడియా సమావేశం ఉంటుంది. ఆ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు ఎవరైనా వస్తారా, ఎవరు వస్తారు ఏంటనేది కూడా ఇప్పుడు కొంత ఆసక్తి కనిపిస్తుంది కాబట్టి చూడాలి మనం. అప్పటి వరకు అయితే ఇక్కడ ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు ఎవరు కూడా ఇక్కడ కనిపించడం లేదు. ఎందుకంటే నాలుగు గంటలు దాదాపు మనం రెండు గంటల ముందే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ జాగృతి నూతన కార్యాలయం వద్ద ఆల్రెడీ ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇంకో రెండు గంటల సమయం ఉంది. చూడాలి మరి ఇంకెవరైనా వస్తారా బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు అనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు ఎవరు కూడా లేరు. ఓన్లీ వివిధ జిల్లాల నుంచి జాగృతి నాయకులు మాత్రమే ఇక్కడికి వస్తున్నారు. సో ఇక రోజు అంటే పూజ అయిపోతుంది.
నాయకులు మాత్రమే.
పూజ నాలుగు గంటలకు ఉంటుంది ఆ జాగృతి నూతన కార్యాలయంలో. తర్వాత నాలుగు గంటలకు media సమావేశం కూడా ఉండబోతుంది.
Yes, okay
so అది ఓన్లీ ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం మాత్రమే అనౌన్స్ చేస్తుందా, దాని తర్వాత ఏం కవిత ఇంకా ఏం మాట్లాడబోతుంది మీడియాతో అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. Ramana.
okay thank you Saidulu.